హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నయనతార, మంచు విష్ణు వంటి సినీ తారలతో పాటు అనేకమంది సెలబ్రిటీలు కవల పిల్లలకు జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. టాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులలో కవల పిల్లలు ఉన్నవారి జాబితా, వారి కుటుంబ విశేషాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. నలభై ఏళ్ల వయసులో కూడా సౌత్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతోంది నయనతార. రెండుసార్లు ప్రేమలో విఫలమైన నయనతార మూడోసారి డైరెక్టర్ విఘ్నేష్ శివన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. రెండువేల ఇరవై రెండులో వీరు వివాహం చేసుకోగా కొద్ది నెలలకే వీరికి కవల పిల్లలు జన్మించారు. అయితే అద్దెగర్భం ద్వారా నయనతార కవలలను పొందారు. ఈ విషయం వివాదం కూడా అయ్యింది. ఇక ఆ ఇద్దరికీ ఉయిర్, ఉలగం అని పేర్లు కూడా పెట్టారు. ప్రస్తుతం నయనతార వరుస సినిమాలతో బిజీగా ఉంది. తెలుగులో ఆమె మెగాస్టార్ చిరంజీవి జంటగా మన శంకరవరప్రసాద్ సినిమాలో నటిస్తోంది. మంచువారి వారసుడు మోహన్ బాబు తనయుడు టాలీవుడ్ హీరో మంచు విష్ణు రెండువేల తొమ్మిదిలో విరానికారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు మొదటి సంతానంగా రెండువేల పదకొండులో ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఆడపిల్లలు అయినా వీరికి ఆర్యానా, వివియానా అనే పేర్లు పెట్టారు. ఆ తరువాత విష్ణు భార్య ఓ అబ్బాయి, మరో అమ్మాయికి కూడా జన్మనిచ్చారు. ఆర్యానా, వివియానాలతో పాటు విష్ణు చిన్న తనయుడు కూడా రీసెంట్గా రిలీజైన కన్నప్ప సినిమా ద్వారా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగు సినీ పరిశ్రమలో స్టార్ డమ్ చూసిన మొదటి యాంకర్ ఉదయభాను. ప్రస్తుతం పెద్దగా యాక్టివ్గా లేకపోయినా యాంకర్ అంటే ముందుగా తెలుగువారికి ఉదయభాను గుర్తుకు వస్తుంది. పర్సనల్ లైఫ్లో చాలా వివాదాలు చూసిన ఉదయభాను మొదట ఒకరిని ప్రేమ వివాహం చేసుకుంది. కొన్నాళ్లకు అతనితో విడిపోయి విజయ్ కుమార్ అనే మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి కవల ఆడపిల్లలు పుట్టారు. వీరికి యువి నక్షత్రభూమి, ఆరాధ్య అనే పేర్లు ఆమె పెట్టారు. ప్రేమిస్తే సినిమాతో సౌత్లో సంచలనం సృష్టించిన భరత్ రెండువేల పదమూడులో తన స్కూల్ ఫ్రెండ్ జస్లీ ని పెళ్లి చేసుకున్నాడు. వీరికి కవల సోదరులు పుట్టగా వారిలో ఒకరికి ఆద్యన్, మరొకరికి జేన్ అని పేరు పెట్టారు. ప్రేమిస్తే సినిమాతో భరత్ స్టార్ హీరో అయిపోతాడు అనుకున్నారంతకాని ప్రస్తుతం అతని కెరీర్ అనుకున్నంతగా లేదు. అడపాదడపా మాత్రమే సినిమాలు చేస్తున్నాడు. సంజయ్ దత్ హీరోయిన్ మాన్యతా దత్ని రెండువేల ఎనిమిదిలో మూడో పెళ్లి చేసుకున్నాడు. వీరికి రెండువేల పదిలో ఇద్దరు కవలలు పుట్టారు. వారిలో ఒకరు అబ్బాయి, మరొకరు అమ్మాయి. అబ్బాయికి షాహరాన్ అని, అమ్మాయికి ఇక్రాన్ అని పేర్లు పెట్టారు. సంజయ్ దత్ ప్రస్తుతం సౌత్ సినిమాల్లో విలన్గా నటిస్తున్నారు.
తెలుగులో ఇస్మార్ట్ శంకర్ సినిమాలో కనిపించిన సంజయ్ ప్రస్తుతం బాలయ్య అఖండ రెండుతో పాటు ప్రభాస్ రాజాసాబ్లో కూడా సందడి చేయబోతున్నాడు. బాలీవుడ్ బ్యూటీ సన్నీ లియోన్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆమె చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. రొమాంటిక్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా ఉన్న సన్నీ లియోన్ రెండువేల పదకొండులో డానియల్ వెబర్ని పెళ్లి చేసుకుంది. అయితే ముందుగా వీరు నిషా అనే ఓ ఆడపిల్లను రెండువేల పదిహేడులో దత్తత తీసుకున్నారు. ఆ తరువాత ఏడాది రెండువేల పద్దెనిమిదిలో సన్నీ లియోన్ ఇద్దరు కవల మగపిల్లలకు సరోగసి ద్వారా జన్మనిచ్చింది. వీరికి అషర్ అండ్ నోహా అనే పేర్లు పెట్టారు. సినిమాల సంగతి పక్కన పెడితే ప్రస్తుతం సమాజసేవలో ముందుంటుంది సన్నీ లియోన్. బాలీవుడ్ దర్శక నిర్మాత బుల్లితెర హోస్ట్ కరణ్ జోహార్ కూడా కవల్ పిల్లలకు తండ్రి అయ్యాడు. యాభై ఏళ్లు వయసు దాటినా ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు కరణ్. అయితే రెండువేల పదిహేడులో అద్దె గర్భం ద్వారా ఇద్దరు కవల పిల్లలను పొందారు. వీరిలో ఒకరు అమ్మాయి, మరొకరు అబ్బాయి. వీరి పేర్లు రూహియష్. కరణ్ జోహార్ బాలీవుడ్లో తిరుగులేని నిర్మాతగా దూసుకుపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఆయన సౌత్పై కూడా దృష్టి పెట్టారు. రీసెంట్గా మిరాయ్ ఫేమ్ టాలీవుడ్ యంగ్ హీరో తేజ సజ్జాను కలిశారు కరణ్. మరి వీరి కాంబోలో సినిమా వస్తుందేమో చూడాలి. ఈ విధంగా నయనతార నుండి సంజయ్ దత్ వరకు అనేకమంది సినీ తారలు కవల పిల్లల తల్లిదండ్రులుగా తమ జీవితాల్లో ఆనందాన్ని నింపుకున్నారు. ఇది వారి వ్యక్తిగత జీవిత విశేషాలను అభిమానులతో పంచుకునే అవకాశం.